పెదబాబులు పెదబాబులు తొలగిపోండి అయ్యా, తప్పుకోండి, తొలగిపోండి బాబు, తొలగిపోండి బాబా, తొలగిపోండి బాబు. తెలిసి చెప్పకుంటే పరలోకం అంటారు, తెలిసి చెప్పకుంటే పరలోకం అంటారు. తొలగిపోండి బాబు, తొలగిపోండి బాబు. బాబు మీ కుక్కలను, బాబు మీ కుక్కలను కట్టేసుకోండయ్యా, బాబు మీ కుక్కలను కట్టేసుకోండయ్యా. గబగబ పౌవంతు, గబగబ పౌవంతు గడవస్తూ తొలగిపోండి బాబు, తొలగిపోండి బాబు. వాతానంటారు వాతానంటారు మా దోషమంటారు, వాతానంటారు మా దోషమంటారు. కుచింత కల్లేసి కుచింత కల్లేసి కాటికి పోతుంటే తొలగిపోండి బాబు, తొలగిపోండి బాబా. పోరొట్టుగా కొట్టడప్ప, నువ్వు డప్పు కొట్టాలా, నేను సిందయ్యాలా, మీ అప్ప చూడాలా. కొట్టడప్ప తానే ఎన్నికలు తానే ఎన్నికలు తానే ఎన్నికలు తానే ఎన్నికలు. చిన్న కత్తి పెద్ద కత్తి నాదే నేనురా, చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనురా, ఈ చిందులోకి వీరబాహునే నేనురా. చిందులోకి మరి పంచమేసిన ఎదురు లేదురా, ఎదురు లేదురా. జంగాలందరూ శివుడే అందరు, దాసరులందరూ కేశవుడందరు. జంగాలందరూ శివుడే అందరు, దాసరులందరూ కేశవుడందరు. జగము దాసరి జగడమాడితే, జగము దాసరి జగడమాడితే కొల్ల కాటిలో ఒకటైపోదురు. తానే ఉన్న మాడితే ఉన్న కులమురా, వాడిదే లేని కులమురా, ఉన్నవాడిదే ఉన్న కులమురా, లేని వాడిదే లేని కులమురా, కలిమిలేములు కావటి కుండలు, కలిమిలేములు కావటి కుండలు, కులకేమో తెలియదురా.
దూరంగా ఉండమయ్యా.
ఏడు బాబా దూరమంతంలో?
నిన్ను ముట్టుకుంటే నేను స్నానం చేయాలయ్యా.
నన్ను ముట్టుకుంటే నువ్వు స్నానం చేయాలి.
అవును.
మరి నేను నిన్ను ముట్టుకుంటా?
అప్పుడు కూడా నేనే స్నానం చేయాలి.
ఎవరైనా ముట్టుకుంటేనే కానీ స్నానం చెయ్యమని.
లేదయ్యా, నీవు కడజాతి వాడి వలె ఉన్నావు.
కడజాత? ఈ కడజాతోడు గొప్పతనం ఏంటో చెబుతాను, వినుకోండి బాబు. పెరెక్కినాదండోయ్ పెద్ద కులమండి, ఈ వీరబాబు సంగతి మీకెరగలేదండి, ఈ వీరబాబు సంగతి మీకెరగలేదండి. పెరెక్కినాదండోయ్ పెద్ద కులమండి, ఈ వీరబాబు సంగతి మీకెరగలేదండి, ఈ వీరబాబు సంగతి మీకెరగలేదండి. గుప్పెడంత కల్లేసి కాటికి నేమోదుండే, గుప్పెడంత కల్లేసి కాటికి నేమోదుండే, చిన్న చిన్నోళ్ళంతా పెద్ద పెద్దోళ్ళంతా, చిన్న చిన్నోళ్ళంతా పెద్ద పెద్దోళ్ళంతా, కుర్చీల పేటేస్తే కూకుండ పెడతారు, కుర్చీల పేటేస్తే కూకుండ పెడతారు. పెరెక్కినాదండోయ్ పెద్ద కులమండి, ఈ వీరబాబు సంగతి మీకెరగలేదండి, ఈ వీరబాబు సంగతి మీకెరగలేదండి. పెద్ద పురాణాలు చదివిన బామనులు, పెద్ద పురాణాలు చదివిన బామనులు, చేతి రమ్మను, నాతో తాగమను, తాటి ఊగమను, ముక్కు తాగమను, ముక్క కొరకమను, మీసం తిప్పమను, తోలు లాగమను, డోలు కట్టమను, డప్పు కొట్టమను, చెప్పు కొట్టమను. ఇది బాబా ఈ కడజాతోడు గొప్పతనము. బాబా, ఇంతకీ తమరెవరు, ఏ పని మీద వచ్చినారు, వివరంగా చెప్పియండి బాబు.
నా పేరు నక్షత్రేశ్వరుడు.
నక్షత్రేశ్వరుడు.
అవును. నేను ఇతనిని విక్రయించుతున్నాడు.
ఎక్కిరించుతున్నావా?
విక్రయించడం కాదయ్యా, విక్రయించడం అంటే అమ్మడం.
అమ్మేస్తున్నావా?
అవును.
కోళ్ళు అమ్మడం చూశాను, గొర్రెలు అమ్మడం చూశాను, మేకలు అమ్మడం చూశాను, ధాన్యం అమ్మడం చూశాను, బియ్యం అమ్మడం చూశాను. ఇలా మనిషి నమ్మిన వాడు నిన్నే చూస్తాను. ఒక పని చేస్తాను, నిన్ను నమ్మేస్తానయ్యా.
నన్ను ఎందుకు అమ్ముతావయ్యా?
మరి అతగాడిని నువ్వెందుకు అమ్మేస్తావయ్యా?
ఆయన అనుమతి ప్రకారమే అమ్ముచున్నాడును. మా గురువు గారికి రుణగ్రస్తుడు.
తమకు ఒక గురువు అన్నాడైతే ఎవరు బాబా గురువు?
అవును, విశ్వామిత్ర మహర్షి.
కట్టాలిపోతాడు, చేపల కారు పెట్టేస్తాడు బాబా. మహాప్రమాదమైన మనిషి బాబా. నా రాష్ట్రంలో పనిచేయడానికి మనిషి కావాలా? అతగాడు నేను చెప్పిన పనులన్నీ చేసేస్తున్నా.
అడిగి చూడమయ్యా.
బాబా, అతగాడు మిమ్మల్ని అమ్మేస్తానంటాడు, మీకు సమ్మతమేనా?
సమ్మతమే మహాత్మా.
ఆహా. ఇంతకీ నేను చెప్పిన పనులన్నీ చాలా కష్టంగా ఉంది, చేసేస్తావా?
చేసేదనయ్యా.
తమకు నామధేయము?
హరిశ్చంద్రుడు.
ఓ స్వామి, ఎక్కడో కూకొని మా తలరాతలు రాసేస్తున్నావు స్వామి, రాసేస్తున్నావు. ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మాటల రాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాష చూస్తున్నావు. స్వామి, ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మాటల రాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాష చూస్తున్నావు. స్వామి, ఎక్కడో దూరాన కూర్చున్నావు. లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు, మమ్ము తోలు బొమ్మలను చేసి ఆడిస్తావు. లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు, మమ్ము తోలు బొమ్మలను చేసి ఆడిస్తావు. అంతా మా సొంతమని అనిపిస్తావు, అంతా మా సొంతమని అనిపిస్తావు. అంతలోని మూడు నాళ్ళ ముచ్చటగా చేసేస్తావు. ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మాటల రాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాష చూస్తున్నావు. ఎక్కడో దూరాన కూర్చున్నావు. జరుగుతుంది భయమని అనుకుంటాము, దాన్ని జరుగుతుంది ఆయువని తెలుసుకోము. జరుగుతుంది వయసని అనుకుంటాము, కానీ జరుగుతుంది ఆయువని తెలుసుకోము. కళ్ళు తెరిచి నిజమేదో తెలిసేలోగా, కళ్ళు తెరిచి నిజమేదో తెలిసేలోగా, మా కళ్ళ ముందు మాయ తెరలు కప్పేస్తావు. ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మాటల రాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాషా చేస్తున్నావు. ఎక్కడో తమరు పేరు నాకు నోరు తిరగదు, కానీ నా పేరు ఎరికినా?
తెలియదయ్యా.
నా పేరు ఏరుబాహుడు అంటావు. నేను నిన్ను కొంతను కాబట్టి, నువ్వు నాకు దాసుడు కాబట్టి ఏరదాసా అని పిలుస్తాను, పలుకుతాను.
అదులే మహాత్మా, అదులనేనయ్యా.
ఏరదాసా, ఏరదాసా.
అయ్యా
నా దొడ్లో గొడ్డు గోదా చచ్చినాయనుకో, ఆ చర్మాన్ని తీయాల, ఆ మాంసాన్ని అమ్మబెట్టాల, చర్మాన్ని తీసుకొచ్చి ఏటి కట్టుకెళ్ళాల, ఏటి కట్టుకెళ్ళిన చర్మాన్ని శుభ్రంగా కడిగేయాల, కడిగించిన చర్మాన్ని ఎండలో ఎండబెట్టాల, ఎండిన చర్మాన్ని తీసుకొచ్చి నా చెప్పులు కొట్టాలా.
అదులనే చేస్తుందయ్యా,
బాబా మరొక మాట, ఊర్లో ఎవరైనా రాజుగారు దండోరేయమన్నప్పుడు ఊరల్లా తిరిగి దండోరేసొచ్చి, ఊరంతా తిరిగి దండోరేసొచ్చి నా చెప్పులు కొట్టాలా?
అదులే చేస్తుందయ్యా.
చేసుదావా, చేసుదావా? కొనొత్తానయ్యా, నేను కొనొత్తాను బాపనయ్యా, దర్శనయ్యా.
వీరబాహు
అయ్యా
ధర చెప్పుచున్నాడను, సావధానముగా వినుమయ్యా.
చెప్పయ్యా.
దండావలంబుపై బలవంతుండొక్కండు నిలచి పై కిందతనంబెంతటి దొంగ
అంతటి అర్థంబునిచ్చి ఇతనిని కొలుమా. ఆపవయ్యా. దంతాబలం అంటే ఏటో నాకు తెలియదయ్యా. కొద్దిగా ఎవరికి చెప్పయ్యా, ఇప్పుడు పళ్ళేసుకున్నాను.
ఓహో, పనస పండు విప్పి పల్లెములో పెట్టినట్టు.
పల్లె పోసి తొనక తొన తొనక తొన తొనక తొన ఊరిస్తే తప్ప మనకి బాధపడదయ్యా.
ఓహో, అటులనే మదపుటానికి అనగా మీకేమైనా తెలియనా?
అవునవునవునయ్యా, మన పేరుకి నాకేం తెలియదు. అప్పుడప్పుడు మా రాజుగారి మీద ఎక్కువ వస్తుంటుంది అదే కదా.
లేదయ్యా, రాజుగారే దాని మీద ఎక్కువస్తూ ఉంటారు.
ఓ అవునయ్యో, తెలుసు తెలుసు. దానికి 5 కాలు ఉంటాయి, ముందర కాలు ఊగుతుంటది.
లేదు, నాలుగే జంతువు కదా. ముందు ఉండేది తొండం అంటారు, దానితో ఆహారం తీసుకుంటుంది
బాధపడ్డదయ్యో.
అది.
దాని
అలాంటి ఏనుగుపై ఒక బలవంతుడు నిలబడి,
నాలాఠోడు.
సరే నీలాంటి వాడే
సాగుముచ్చోడు కాదు, నాలాఠోడే బాబు.
గ్రహింపము,
చెప్పండి.
నిలబడి, దానిపై నిలబడి ఒక రత్నాన్ని తీసుకొని పైకి విసిరితే ఎంత ఎత్తు వెళ్తుందో అంత ఎత్తు ధనం ఇవ్వాలయ్యా
బాబు నాకేటంత సౌఖ్యంగా చెప్పినావు. అది రెట్టట రాయట, అది మీదకి సిరితే, కిందకి సిరితే, పక్కకి సిరితే, ఈ పక్కకి సిరితే. బాబు నాకేటంత సౌకర్యంగా చెప్పినావు. ఆ రట్ట అక్కడ ఉండిపోతాడు బాబు, కిందకి వెళ్ళిపోరా, సౌకర్యంగా చెప్పేసినావు
కదా. కానీ అది అక్కడే ఉంటుంది.
ఎందుకో?
మా గురువు గారు దాన్ని అక్కడ స్తంభింపు చేస్తారు. మా గురువు గారి తపోశక్తి వలన అది అక్కడే ఉంటుంది
అవును బాబు, తమకు ఒక గురువు అన్నాడు కదా.
కదా.
అలాగే బాబు, ఇచ్చేస్తున్నా బాబు. ఇంతకీ చిన్న సంసు అటుగా అడుక్కుంటున్నా.
ఏమిటది?
అయ్యా దావయ్యా బాబు, తమకు పెళ్ళయిందా?
అయిందయ్యా.
భార్య పిల్లలు ఉన్నారా?
ఉన్నారయ్యా, కానీ ప్రస్తుతం నా దగ్గర లేరయ్యా.
ఉన్నారు కానీ ప్రస్తుతం తమ దగ్గర లేరు. అంటే నేను ఇచ్చిన మూట తీసుకెళ్తే అతగాడ ఆ బాపుని భుజం మీద వేసుకుని తిన్నగా గురువు దగ్గరికి ఇచ్చేస్తాడు. మరి నువ్వేమో అర్ధరాత్రి కానీ నీ పిల్లలు గుర్తొచ్చి ఏ అర్ధరాత్రి కాడ వెళ్ళిపోతే నా సొమ్ము పరిస్థితి ఏంటి? నిన్ను కొన్నయ్యా, నిన్ను కొన్ను, నిన్ను కొన్ను. హరిశ్చంద్ర చక్రవర్తి, హరిశ్చంద్ర చక్రవర్తి, నీకెంతటి కష్టకాలము సంభవించినదయ్యా. దాసా కొనేస్తాను దాసా, కాష్టంలో మనకి కాటి సుంకం, మాడ, పాత, పిండము, పండులము. ఆ మాడ పాత మా ఇంటికి తోలియాల. ఆ పిండం నువ్వు తినేవయ్యా, కడుపు తినే.
మహాప్రసాదం.
దాసా,
మహాత్మా,
కాటి సుంకం రాని ఎడల రాజైనా పేదైనా కడకు నీ కొడుకైనా కాల్చడానికి కానీ కొట్టడానికి కానీ పనికిరాదయ్యా, పనికిరాదు.
అటు నేను చేసేదయ్యా, అటు నేను చేసేది,
దాసా, మరొక మాట, రాజుగారు ఎవరినైనా నరికేమని ఆజ్ఞాపిస్తే రాజభటులు నా దగ్గరకు వచ్చి నాకు నరికేమని చెబుతా అన్నారు. నేను నీకు ఆజ్ఞాపిస్తాడా, ఆడైనా మగైనా కడకు నీ భార్య అయినా నరికేయాలా?
అటు నేను చేసేదయ్యా.
దాసా,
అయ్యా
యా రాష్ట్రంలో యువకులు కొరికించిన సరే ఈ నేరగొడ్డలు నీకు పనికిరావు, తీసివయ్యా, తీసివయ్యా. హరిశ్చంద్ర చక్రవర్తి, హరిశ్చంద్ర చక్రవర్తి, నీకెంతటి కష్టకాలము సంభవించినదయ్యా. దాసా,
అయ్యా,
రాష్ట్రంలో భూతాలు దెయ్యాలు ఉంటాయి. ఇదిగో ఈ దండం నీ దగ్గర ఉన్నంత వరకు ఆ భూతాలు దెయ్యాలు నిన్నే చేయవయ్యా, తీసివయ్యా.
హరిశ్చంద్ర చక్రవర్తి, హరిశ్చంద్ర చక్రవర్తి, నీ సామ్రాజ్యాన్ని సర్వ సైన్యము కాపలాయుండ నీవు ఈ శ్మశానమును కాపలాయుండుటయా? అయ్యయ్యో, సత్యమునకై నీకెంతటి దుస్థితి సంభవించినదయ్యా, నీకెంతటి దుస్థితి సంభవించింది. దాసా!
అయ్యా,
నాకు కళ్ళొద్దే జిమ్మ, తెల్లారేసరికి పుల్లటి కళ్ళు తేవాలా.
అదుగనే తెచ్చితనయ్యా.
హరిశ్చంద్ర చక్రవర్తి, హరిశ్చంద్ర చక్రవర్తి, ఓ గాంధీనందన, త్రిశంకుణ్ణి నీవు సజీవంగా స్వర్గానికి పంపినప్పుడు యమధర్మరాజునైన నేను అతనిని స్వర్గానికి రానియకుండా తల క్రిందులుగా కిందకు పడద్రోసితిని. ఆ కారణమున యమధర్మరాజునైన నన్ను భూలోకమున కాటికా పరిమవుతువుగాక అని శపించితివి. ఆ కారణమున నేను ఈ దుష్కార్యమునకు పాల్పడవలసి వచ్చినది. అయినను అష్టానిష్ట గరిష్ఠుడైన హరిశ్చంద్ర చక్రవర్తి చేతన నీ అబద్ధమాడింపదలచినది. అతనికి అబద్ధమాడింప నీ తరము కాదు కదా, నీ అబ్బ తరము కూడా కాదు. నాయన హరిశ్చంద్ర చక్రవర్తి, సత్యమే దైవమని, దైవం ఒక్కటే సత్యమని బాహ్యమున కనిపించుతున్న ఇదంతయు అసత్యమని నమ్మితివి కనుకనే హరిశ్చంద్ర చక్రవర్తి, హరిశ్చంద్ర చక్రవర్తి, ఈ ముల్లోకముల యందు, ఈ త్రిలోకముల యందు సత్య హరిశ్చంద్రుడు వెలుగొందురు కాక. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. కాపరయ్య, సొమ్మిచ్చేద్దాం రావయ్య.
హరిశ్చంద్ర,
నక్షత్రేశ్వర,
ఇంక నీ రుణము తీరినది పొమ్మయ్యా.
ఎక్కడనో నిశ్చింతతో తపం ఆచరించుతున్న నీవు కూడా నా మూలమున ఆ ఘోర.